మన రాజకీయ పార్టీలు నాయకులు ప్రజలలో ఉన్న చిన్న చిన్న విభేదాలను లేకపోతే సమాజంలో ఉన్న విభజనలను పెద్దవి చేసి తమకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇది కాంగ్రెస్ వారు చేశారు, బీజేపీ వారు చేశారు. అంటే కాంగ్రెస్ వారు షెడ్యూల్డ్ కులాలు తెగల వారిని తమ ఓటు బ్యాంక్గా మార్చుకోవడానికి ప్రయత్నిస్తే, బీజేపీ వారు మతం పరంగా హిందువులను తమ ఓటు బ్యాంక్గా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ ముస్లింలను కూడా తమ ఓటు బ్యాంక్, క్రిస్టియన్లను తమ ఓటు బ్యాంక్ మార్చుకోవటం తెలిసిందే. ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ ఈ ఏ రకంగా అంటే ప్రతి అంశాన్ని ఎక్కడ అవకాశం, చిన్న అవకాశం ఉందని ఆయన చూస్తే అవకాశాన్ని వినియోగించుకోవడానికి చూస్తున్నాడు. అంటే ఆయన కొంతకాలం కులాన్ని రెచ్చగొట్టాడు, కొంతకాలాన్ని వామపక్ష భావాలను రెచ్చగొట్టాలని చూశాడు, కొంతకాలము దళితులు బహుజనులు అని మాట్లాడాడు, కొంతకాలము కేవలం కులాన్ని, కొంతకాలం మతాన్ని, ఇప్పుడు సనాతన ధర్మాన్ని అంటున్నాడు. గతంలో ఆయన ఏం చేశాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అలాగే ఆయన పార్టీ జనసేన పార్టీ ఆవిర్భావ సమావేశంలో ఏం మాట్లాడాడు ఒకసారి కంపేర్ చేసుకుంటే అవకాశవాదానికి ఒక ప్రతీక, ఒక సింబాలిజంగా పవన్ కళ్యాణ్ కనిపిస్తాడు. గతంలో ఆయన ఏమన్నాడో చూడండి.
అంటారు. తోట త్రిమూర్తులు గారు కానీ, మెట్ల సత్యనారాయణ గారి కొడుకు కానీ వీళ్ళు ఆలోచించేది తెలుగుదేశం తాలూకు వాళ్ళకి వాళ్ళు వేసిన సంఖ్యలకు బందీలు. మీరు బందీలు అయితే బందీలు అవ్వండి. అరే కొత్త తరాన్ని లేపుతుంటే మీరు నన్ను ఆపుతారంటే మీరు సిగ్గుండాలి. ఒక్కొక్కళ్ళకి పౌరుషం ఉండాలి. మీకు ఏం పుట్టుకు పుట్టారు మీరు? వాళ్ళకి పుట్టుకు పుట్టలేదా మీరు? పౌరుషం లేదా మీకు? మార్పు కోరుకోవట్లేదా మీరు? ఏం మాట్లాడారు? ఇంకా కూర్చొని బానిస బతుకులు బతుకుదాం, పల్లకీలు మొత్తం మొయ్యండి, మీరు వెళ్ళి మోయండి. కొత్త తరం చేత ఎందుకు మోయిస్తారు? మీ తరం మోసింది చాలు. తెలుగుదేశం మోచేతి నీళ్లు తాగాలంటే తోట త్రిమూర్తులు గారు మీరు తాగండి, సంతోషం. ఎవడు కాదండి. ఎంగిలి మెతుకులు ఇస్తరాకుల మీద వేసుకునే తత్వం మాకు లేదు. జాతి గౌరవం నిలబెట్టడం నేర్చుకోండి తోట త్రిమూర్తులు గారు. ఫస్ట్ జాతి, మీరు ఏ జాతో ఫస్ట్ అది నేర్చుకోండి. మాట్లాడితే మా మనిషిని మీరు చెప్తే నేను రామచంద్రాపురం రాలేదా? ఏమనుకుంటున్నారు మీరు చెప్తే అంటే మీరు మీ చేతిలో కీలు బొమ్మ అనుకుంటున్నారా? మర్యాద ఇచ్చారు, ఇప్పుడు మర్యాద నిలబెట్టుకోండి. ఇక్కడి నుంచి అయినా సరే ప్రతి తెలుగుదేశం నాయకులకి గుర్తుపెట్టుకోండి.
అంటే ఇక్కడ ఆయన జాతి అనే పదాన్ని ఉపయోగించాడంటే కులం అనే పదాన్ని, కాపు కులం వారు, కాపు కులంలో కొంతమంది నాయకులు తెలుగుదేశం మోచేతి నీళ్లు తాగుతున్నారన్న తీవ్రమైన పదజాలంతో విమర్శించారు. ఇప్పుడు ఆయన చేస్తున్నది ఏమిటన్న ప్రశ్న సహజంగానే తలెత్తుతుంది. ఇక తాజాగా ఈ జనసేన ఆవిర్భావ సభలో చాలా చాలా అసఖ్యాలు, విమర్శలు, ప్రతి విమర్శలు, వ్యాఖ్యానాలు, అహంభావ ప్రదర్శనలు, మీసాలు మెలేయటాలు లాంటివన్నీ చాలా జరిగినాయి. ఇక పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు ఉన్నారు కానీ ఆయన ఏంటి జబర్దస్త్ ఫేమ్ అనాలా ఏమో, ఆయన ఏ కార్యక్రమంలో ఉంటాడో నాకు కరెక్ట్ తెలియదు, ఆయన జబర్దస్త్ అనుకుంటా. ఆయన దాన్ని చక్కగా కండక్ట్ చేస్తున్నారు, అది జనాలు నచ్చుతుంది, అది డిఫరెంట్. ఆయన రాజకీయాలకి జబర్దస్త్ టీవీ షోలకి తేడా లేకుండా మాట్లాడుతూ ఉంటాడు అప్పుడప్పుడు. ఆయన ఏం మాట్లాడాడో చూద్దాం. జనసేన ఆవిర్భావ సభలో ఎమ్మెల్సీ నాగబాబు చేసిన కామెంట్స్ దుమారం లేస్తోంది. పిఠాపురంలో పవన్ విజయానికి రెండు ఫ్యాక్టర్స్ పనిచేశాయట. ఒకటి పవన్, పిఠాపురం ప్రజలు. పవన్ విజయానికి తామే దోహదపడ్డామని ఎవరైనా అనుకుంటే అది వారి కర్మ, అంతకంటే ఏమీ చేయలేమని ఆయన వ్యాఖ్యానించారు. అంటే ఇది ఎవరి గురించి మాట్లాడారో ప్రజలు అర్థం చేసుకుంటారు. ఈ కామెంట్స్ పిఠాపురం మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత వర్మను ఉద్దేశించి అన్నమని సోషల్ మీడియాలో పార్టీ శ్రేణులు మండిపడుతున్నాయి. టీడీపీ వారిని గురించి కూడా ఉద్దేశించి అన్నది, అది అందులో అయితే అనుమానం ఏం లేదు. ఇక పిఠాపురం గెలుపులో వర్మ పాత్ర లేదని ఇండైరెక్ట్ గా చెప్తుంటే ఆయన సోదరుడు మాత్రం వర్మ వల్లనే నా గెలుపు, వర్మను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానని గతంలో చెప్పి ఉన్నాడు. అప్పుడు దాని గురించి ఏం మాట్లాడాడు చూద్దాం.
అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్, టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అయితే, రెండో వ్యక్తి, రెండో ఫ్యాక్టర్, నాటి వ్యక్తి ఫ్యాక్టర్, పిఠాపురం జన సైనికులు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్స్. వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు. సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ, అంతకంటే ఏం చేయలేం.
పాపం వెన్నంటే ఉండి పిఠాపురంలో జనసేన గెలుపు కోసం, నా గెలుపు కోసం కృషి చేసిన వర్మ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. వారికి అందరూ వర్మ గారికి చాలా చాలా వర్మ గారు మీరు పడ్డ శ్రమ, కృషి మేము మర్చిపోలేం. మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటాం. మీ భవిష్యత్తు కానీ మీ బాధ్యత మీకు ఎలా ఉండాలనేది మేము గుండెల్లో పెట్టి చూసుకుంటాం.
కూటమి అధికారంలో వచ్చాక ఆయన దాదాపు 9 నెలలు అయింది. 9 నెలల్లో మరి ఆయన ఏమాత్రం గుండెలో పెట్టుకుని చూసుకున్నారో కానీ మనకు తెలియదు.
ఆయన అసంతృప్తితో ఉన్నారని మాత్రం మనకు తెలుసు. ఆయన అనేక రూపాల్లో అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు వర్మ గారు. అలాగే ఇటువంటి మాటలు, నాగబాబు ఇటువంటి మాటలు మాట్లాడటము చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు కానీ నచ్చకపోవచ్చు. అయితే అది అంటే ఒక రకమైన రాజకీయం అండి, దాన్ని ముడ్డుగిల్లి జోలపాట ఉంటది కదా. నాగబాబు ఏంటంటే ఒక విమర్శ ఒక మాట మాట్లాడతాడు, పవన్ కళ్యాణ్ ఒక మాట మాట్లాడతారు. అంటే ప్రత్యర్థులను కన్ఫ్యూజన్ చేయటం, అంటే ఒకసారి విజయం సాధించారు కాబట్టి వాళ్ళు ఏం చేసినా అదే కరెక్ట్ అని అనుకునే అభిప్రాయం ఉంటుంది. అలాగే ఇక గతంలో తమను ఎకసక్యం చేసిన వాళ్ళని, తమను విమర్శించిన వాళ్ళని, తాను ఓడిపోయినందుకు మీసాలు మెలేసిన వాళ్ళని, వీళ్ళందరినీ ఆవిర్భావ సభలో గుర్తు చేసుకుని మరీ మరీ తిట్టాడు ఆయన. ఎవరు? పవన్ కళ్యాణ్. 2024 అసెంబ్లీ గేటు తాకనివ్వమని ఎగతాళి చేశారు. 2019 ఎన్నికలప్పుడు రాసి పెట్టుకో జగన్ అనేవాడు జీవితంలో సీఎం కాడు, ఇది నా శాసనం అని నీవు కోయలేదా, నీవు ఇతరులను అంటావు, నిన్ను అంటే గింజుకుంటావని వైసీపీ అభిమానులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు కూడా నువ్వు అసెంబ్లీ గేటు తాకింది టీడీపీ బీజేపీల సాయంతోనే, అది కూడా 1,00,000 మంది కాపు సోదరులు ఉన్న పిఠాపురంలో పోటీ చేశావని కూడా వారు ఎకసెక్కం ఆడుతున్నారు. నీవు టీడీపీని నిలబెట్టావని చెబుతున్నావు, నీ వల్ల టీడీపీ అధికారంలోకి వచ్చిందని చెప్తున్నావు, అది నిజమే. అంటే ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, మనం నిలబడ్డాము, 40 సంవత్సరాలు టీడీపీ పార్టీని నిలబెట్టాం అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ పుణ్యమేనని టీడీపీ నెగ్గిందని చెప్పవచ్చు. సొంతంగా గెలుపు సాధించే సత్తా పవన్ కళ్యాణ్కు లేకపోయినా, ఆయన పార్టీకి లేకపోయినా, బీజేపీ పవన్ కళ్యాణ్ కూటమికి లేకపోయినా టీడీపీ వారు వారికి సహాయం చేశారు. టీడీపీ గెలుపులో కూడా పవన్ కళ్యాణ్ బీజేపీ చాలా కీలక పాత్ర వహించే ఆ విషయాన్ని పరస్పరం వారికి ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ఈ పొత్తును 15 సంవత్సరాలు కొనసాగిస్తామని చెప్తున్నారు. ఎడాపెడా పొత్తులు పార్టీలు మార్చేవాడినే అయితే 11 ఏళ్ళు పార్టీని నడిపేవాడినా అంటాడు. అంటే ఎడాపెడా పొత్తులు మార్చాడు కదా, మొదట పోటీ చేయలేదు, కానీ బీజేపీతో టీడీపీతోనే పయనించాడు. రెండోసారి బీఎస్పీ తోటి వామపక్షాలతోటి పయనించి బోల్తపడ్డాడు. 40 ఏళ్లుగా రకరకాల, అందువలనే నేను పార్టీని నడపగలుగుతున్నాను అంటే ఎత్తులు అది వ్యూహాల కింద భావిస్తున్నాడు. అది ఒక అంటే సిగ్గుపడాల్సిన విషయంగా ఆయన భావించట్లేదు. అంటే ప్రతి ఎన్నికల్లోనూ చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి ఎన్నికల్లోనూ పొత్తులు భాగస్వాములు మార్చేస్తారు కదా, అది అలా అదే సక్సెస్ మోడల్ అని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు. Maybe that is the change atmosphere లో అదే కరెక్ట్ మోడల్ ఏమో కూడా. 40 ఏళ్లుగా రకరకాల పార్టీలతో రకరకాల పొత్తులతో బాబు పార్టీని నడపడం లేదా, అదే దారిలో తాను కూడా నడిపించాలని కోరుకుంటున్నట్టున్నది. నా గద్దరన్న అంటే పొగిడావు కదా పవన్, మరి బాబుతో ఎలా కలిసావు అంటే గద్దర్ మీద హత్యా ప్రయత్నం వెనక ఎవరెవరో ఉన్నారని విమర్శలు వచ్చాయి, అందువలనే ఈ వ్యాఖ్యానం వస్తున్నది. తెలంగాణ రాష్ట్ర కమిటీ అధికార ప్రతినిధి మావోయిస్ట్ పార్టీ అడిగిందండి. ఆయన పేరు, ఆ పార్టీ ఆ ప్రతినిధి పేరు జగన్. పిఠాపురంలో జనసేన విజయానికి పవన్ జన సైనికులే కారణం అంటే, కానీ విజయానికి ఎవరైనా తామే కారణం అనుకుంటే అది వాళ్ళ కర్మ నాగబాబు చెప్పాడు కదా. అంటే అలాగే ఆయన పొలిటికల్ ఫిలాసఫీని మార్చడం మీద కూడా విమర్శలు వస్తున్నాయి. వాళ్ళ నాన్నగారు ఏంటి దీపారాధనలో సిగరెట్ వెలిగించుకుని దేవుడు లేడు అనేవాడు అంటాడు. ఒకసారి మా ఇంట్లో నిరంతరం రామనామ జపం జరుగుతుంది అంటాడు. దేవుడు లేడు నేను నమ్మను అని గతంలో నాగబాబు అన్నాడు. క్రమంగా ఆయన కూడా రామనామ స్మరణ లేకపోతే మోడీ నామ స్మరణ మొదలు పెడితే ఆశ్చర్యపోని అవసరం లేదు. పవన్ కళ్యాణ్ కృతజ్ఞత లేకుండా బతకటం మానవత్వాన్ని కోల్పోవటమే అని బండ్ల గణేష్ ట్వీట్ చేశారు. ద్రోహంతో బతకటం మనుష్యత్వాన్ని నాశనం చేసుకోవటం. ఒక మనిషి జీవితంలో కృతజ్ఞత ఎంత ముఖ్యమో ద్రోహం ఎంత ప్రమాదకరమో స్పష్టంగా తెలియజేస్తుంది. మనం ఎప్పుడూ కృతజ్ఞతతో జీవించాలి అని ఆయన బండ్ల గణేష్ గారు ట్వీట్ చేశారు. వర్మ అవసరం లేదని ఎన్నికల ముందు చెప్పాల్సింది, కానీ ఇప్పుడు మాట్లాడుతున్నారు అన్న విమర్శలు కూడా విశ్లేషకులు చేస్తున్నారు. ఏదేమైనా పిఠాపురం సభ ఘన విజయం సాధించింది. ఈ జోష్లో అంటే ఘన విజయం సాధించింది కాబట్టి అన్ని విజయాలు ఉంటాయని అనుకుంటే కూడా పొరపాటు. సిద్ధం మహాసభలు కూడా ఘన విజయాలు సాధించే ఎన్నికల ముందు, కానీ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు. అది ఏది ఎన్నికల్లో ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. అంటే ఈ గ్రాండ్ షోలు చూడకుండా ప్రజలు తమకేం ప్రయోజనం చేకూరుతుంది అని చూస్తున్నట్లున్నది. దాన్ని అడ్రస్ చేయడానికి పవన్ కళ్యాణ్, లోకేష్ ఇతరులు, నారా చంద్రబాబు నాయుడు గారు సంయుక్తంగా కృషి చేసి ఏదైనా సంపద సృష్టిస్తారా, లేకపోతే తమకు తాము సంపద సృష్టించుకుంటారా, లేకపోతే తమ అనుచరులకు సంపద సృష్టిస్తారా అనేది చూడాల్సి ఉంది. ప్రజలు చాలా జాగ్రత్తగా చూస్తున్నారు. అయితే నిలకడలేని మనిషిలాగా పవన్ కళ్యాణ్ ముద్రపడిపోవటం ఆయన రాజకీయ భవిష్యత్తుకు అంత మంచిది కాదు.